Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. వాక్యము చెప్పుచుండగా మంచి జ్ఞానము దయచేయండి. ఏ రీతిగా వివరించగలగాలో అట్టి కృపతో నింపండి. మీ సహాయాన్ని దయచేయండి. అనేకులు గ్రహించులాగున ఏ రీతిగానైనా నీ వాక్యాన్ని నేను చెప్పగలను అంతటి శక్తితో నింపమని వేడుకొంచున్నాను. మీరే అభిషేకించి మీ సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు. యోనాతాను హృదయమును దావీదు హృదయమును కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించి అతనిని ప్రేమించెను. యోనాతాను దావీదుతో నిబంధన చేసుకొనెను. యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, విల్లును, నడికట్టును దావీదునకు ఇచ్చెను. యోనాతాను ఒక రాజకుమారుడు, దావీదు గొర్రెలను కాయువాడు. యోనాతాను అధికమైన ధనవంతుడు, దావీదు నిరుపేదవాడు. యోనాతాను చాలా ధైర్యవంతుడు. రాజకుమారులు ధైర్యముగానే ఉండాలి. ఒక యుద్ధములో తన తండ్రికి తెలియకుండానే యోనాతాను యుద్ధము చేసి జయాన్ని పొందాడు. సమూయేలు మొదటి గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం నుండి 17వ వచనం వరకు. యోనాతాను దావీదును హృదయపూర్వకముగా ప్రేమించాడు. అలాగే దావీదు కూడా యోనాతానును హృదయపూర్వకంగా ప్రేమించారు. వారిద్దరూ కూడా ప్రాణ స్నేహితులయ్యారు. యోనాతాను దావీదునకు బహుమతులను ఇచ్చాడు. అవి ఏమనగా దుప్పటి, అనగా అది ఒక విలువైన రాజవస్త్రం. వెనుక భుజముల మీద నుండి పాదముల వరకు ఉన్న రాజవస్త్రం. రాజుల వస్త్రాలు ప్రత్యేకముగా ఉంటాయి. అవి రాజులు మాత్రమే ధరిస్తారు. రెండవదిగా కత్తి, అనగా శత్రువుల యొక్క తలలను నరికివేసే ఆయుధం. మూడవదిగా విల్లు, శత్రువు రాజులతో యుద్ధము చేసే విలువైన ఆయుధం. నాలుగవదిగా నడికట్టు. రాజులకు నడికట్టు చాలా అవసరం. ఆ నడికట్టులోనే రాజులు తమ కత్తిని దాస్తారు. అనుకోకుండా ఎవరైనా దొంగ దెబ్బ తీయాలనే ఉద్దేశముతో యుద్ధము చేయడానికి వస్తే ఆ నడికట్టులో ఉన్న కత్తిని తీసి వారు యుద్ధము చేస్తారు. ఒక రాజకుమారునిగా యోనాతానుకు ఇవన్నీ కూడా చాలా అవసరం. కానీ యోనాతాను వాటిని దావీదునకు ఇచ్చుచూ ఉన్నాడు.
యోనాతాను రాజకుమారుడు కనుక యుద్ధము చేయడము యోనాతానునకు తెలుసు. కానీ గొర్రెలను కాసుకొని దావీదునకు యుద్ధము చేయడము తెలియదు. కానీ యోనాతాను తన యుద్ధాయుధాలన్నీ కూడా దావీదునకు ఇచ్చాడు. ఎందుకనగా దేవుడు తన తండ్రి చేతిలో నుండి రాజ్యాన్ని తీసివేసి దావీదునకు ఇస్తాడని ముందుగానే యోనాతాను గ్రహించాడు కాబట్టి. సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయము 16, 17 వచనాలు. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదునొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను ముట్టుకొనజాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలునకు రాజువగుదువు, నేను నీకు సహకారినవుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవుని బట్టి అతన్ని బలపరచెను. యోనాతాను రాజకుమారుడే, కానీ రాజు కావాలన్న కోరిక అతనిలో లేదు. యోనాతాను రాజకాంక్ష లేనివాడు. రాజ్యము కంటే కూడా స్నేహానికి అతడు ఎంతో ఎక్కువ విలువనిచ్చాడు. సౌలు తరువాత రాజ్యము యోనాతానుకే, ఎందుకనగా రాజకుమారుడు కాబట్టి, అలాగే యుద్ధములో కూడా ప్రవీణుడు కాబట్టి. కానీ యోనాతాను రాజ్యము కంటే కూడా దేవునికే ఎక్కువగా విలువనిచ్చాడు. యోనాతాను దావీదునకు ఇచ్చిన ఆయుధములు అనగా మొదటిగా దుప్పటి. దుప్పటి అనగా దేవుని శక్తి. ఆ దుప్పటిలో అభిషేకం ఉన్నది. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం. ఆ దుప్పటి ద్వారానే ఏలియా ఎలీషాని అభిషేకించాడు. ఆ దుప్పటి ద్వారా యొర్దాను రెండు పాయలుగా విడిపోయింది. తరువాత ఆ దుప్పట్లో రెండు పాళ్ల ఆత్మతో నింపబడినదై ఎలీషా మీదకి పడింది. ఎలీషా కూడా ఆ దుప్పటి ద్వారా మరలా యొర్దానును పాయలు చేయగలిగాడు. అదే దుప్పటిలో చతుష్పాద జంతువులు ఉన్నవి. అపొస్తలుల కార్యము 10వ అధ్యాయము 12వ వచనం. అనగా దేవుని శక్తి ప్రతి ఒక్కరికి కూడా సొంతం. పక్షపాతము లేకుండా అడిగిన ప్రతి వారికి ఆయన తలాంతులను ఇచ్చేవాడు, వరాలను ఇచ్చేవాడు. కాబట్టి దేవుని శక్తి ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలి. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా కాదనకుండా ఆయన ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అట్టి దేవుని యొక్క ఆత్మశక్తిని అడిగి పొందుకోవాలి. అలాగే రెండవదిగా కత్తి.
కత్తి అనగా దేవుని వాక్యము. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచూ ఉన్నది. తిమోతి రెండో పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవుని వాక్యము చెప్పుచూ ఉన్న మాట. కత్తి అనగానే దానికి చాలా శక్తి ఉంది. అనగా దేవుని వాక్యము, దేవుని వాక్యము హృదయములో పడింది అంటే హృదయములో ఉన్న ప్రతి ఒక్క పాపములు కూడా కోసివేయబడాలి. దేవుని వాక్యానికి అంత శక్తి ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ ప్రతి విధమైన పాపాలను కూడా దేవుని యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా ఉండాలి. దేవుని ఆత్మశక్తిని ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలి. మూడవదిగా విల్లు, యుద్ధము చేయు ఆయుధము, శత్రువు గుండెను చీల్చడానికి బాణమును ప్రయోగించే ఆయుధం. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనం. దుష్టులు విల్లెక్కి పెట్టియున్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకు తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. దుష్టుడు అనగా అపవాది, దుష్టులు అనగా అపవాది మనుషులు. వారి బాణములను వేసి నీతిమంతులను చంపాలని చూస్తూ ఉన్నారు. అయితే దేవుని బిడ్డలు అపవాదిని, అపవాది మనుషులను ఎదిరించాలంటే ఏమి చెయ్యాలి అనగా దేవుని శక్తిని పొందుకోవాలి. కీర్తనల గ్రంథము 127వ అధ్యాయము 4వ వచనము. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలు బలవంతుడైన దేవుని చేతిలో ఒక బాణంగా మారాలి. మనకు విల్లు దేవుడే. ఆయన అంబుల పొదిలో బాణాలుగా మనం మారాలి. అప్పుడే మన ద్వారా దేవుడు అపవాది యొక్క గుండెను చీల్చగలడు. కానీ మనము అపవాది యొక్క అంబుల పొదిలో చేర్చబడిన వారమైతే దేవుని గుండెను చీల్చేవారిగా ఉంటాము, దేవుని మనసును నొప్పించేవారుగా ఉంటాము. దేవుడు చెబుతున్నాడు, మనుష్యులను చేసినందుకు యెహోవా సంతాపపడి తన హృదయములో నొచ్చుకున్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. కానీ మనము దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలుగానే ఉండాలి. ఆయన గుండెను చీల్చే వారముగా ఉండకూడదు, ఆయనకు బాధను కలిగించే వారముగా మనం ఉండకూడదు. కానీ దేవుని యొక్క అంబుల పొదిలో చేరిన వారమై దేవుని చేతిలో ఒక బాణముగా మనము మారిన వారమైతే అపవాది తంత్రాల నుండి మనము బయటకు రాగలము. దేవుని చేతిలో బాణముగా మారి అపవాదిని గుండెను చీల్చే వారముగా ఉండాలి. ఆ రీతిగా ఉండాలి అని దేవుడు తన బిడ్డలకు ఆజ్ఞాపించుచూ ఉన్నాడు. మనము అపవాది కట్ల నుండి తెంపబడిన వారమై దేవుని చేతిలోని ఒక బాణములుగా మారి దేవుని యొక్క మరి ఆశలను, ఆయన హృదయాన్ని ఆశలను నెరవేర్చే వారముగా ఉండాలి. నాలుగవదిగా నడికట్టు అనగా ప్రార్థనా జీవితము. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 17 వచనము. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. అపొస్తలుల కార్యము 19వ అధ్యాయము 12వ వచనము. పౌలు నడికట్టునకు రోగాలు పోయాయి, దయ్యాలు కూడా వదిలిపోయాయి. ఏ ఒక్కరికైనా సరే బహు బలముగా ప్రార్థించే ప్రార్థనా జీవితం కావాలి. యోనాతాను అయితే దావీదుతో నిబంధన చేశాడు. కాబట్టి ఎన్నోసార్లు తన తండ్రి వలన కలిగిన మరణము నుండి దావీదును తప్పించాడు. అయితే దేవుని వాక్యము చెప్పుచున్న మాట సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. అలాగే సామెతల గ్రంథము 18వ అధ్యాయం 24వ వచనం. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటే ఎక్కువగా హతియుండు స్నేహితుడు గలడు. దావీదునకు తన తండ్రి దగ్గర విలువ లేదు, అలాగే తన సహోదరుల దగ్గర కూడా విలువ లేదు. కానీ ఏమీ ఆశించకుండా దావీదును ప్రేమించిన వ్యక్తి యోనాతాను. వారు ఒకరికొకరు నిబంధనను చేసుకున్నారు. ఆ నిబంధనను బట్టే వారు బ్రతికారు. అలాగే వారు చేసుకున్న నిబంధనను బట్టి దావీదు కూడా తరువాత యోనాతాను కుటుంబానికి మేలు చేసినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారముగా మనం జీవించే వారముగా ఉండాలి. దేవుని చేతిలో బలమైన బాణముగా ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి. యోనాతాను ధనవంతుడైనా సరే గొర్రెలను కాసుకునే దావీదును ఎంతో ప్రేమించాడు. ఏది ఆశించకుండా యోనాతాను దావీదును అంతగా ప్రేమించాడు. అలాగే యేసుక్రీస్తు కూడా ఎంతో ధనవంతుడు, సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని దేవుని వాక్యం చెప్తుంది. కానీ ఎంతో దరిద్రులమైన, ఎంతో పనికి రాని విధానంలో ఉన్న మనుషులందరినీ కూడా యేసుక్రీస్తు ప్రేమించాడు. ఆయన అంతగా మనుషులందరినీ ప్రేమించాడు. మనుషుల కొరకు దరిద్రుడుగా మారిపోయాడు.
అంత మాత్రమే కాదు, కానీ ఆయన శిలువ మరణము ద్వారా ప్రజలందరినీ ఆయన విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన శిలువలో రక్తాన్ని మన కొరకు కార్చాడు, ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి ఆయన రక్తములో మన పాపములను కడుగుకొని దేవుడు ఏ రీతిగా బ్రతకమని చెబితే ఆ రీతిగా మనం బ్రతకాలి. దేవుని కొరకు జీవించాలి, దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. ఆయన మనస్సును నొప్పించే వారముగా కాకుండా ఆయన మనస్సును సంతోషపెట్టే వారముగా మనం జీవించి ఆయన రాజ్యమునకు సిద్ధపడి అనేకులను ఆయన రాజ్యమునకు సిద్ధపరిచే వారముగా జీవిస్తూ మన జీవితాన్ని, మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో అనేకుల మధ్య మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ బ్రతుకుదాం. ఆమేన్.